Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి Top 9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. హీరోల మధ్య కాదు, ఆ హీరోల ఫ్యాన్స్ మధ్య ఇప్పుడు సోషల్ మీడియాలో ఆధిపత్య పోరు ఎక్కువైపోతోంది. తమ హీరోల సినిమాల రికార్డులను, కలెక్షన్స్ను, లైనప్ల గురించి పోస్టులు పెడుతూ నెట్టింట రచ్చ చేయడం షరా మామూలుగా జరుగుతోంది. ఇప్పుడు mega power star Ram Charan, icon star Allu Arjun సినిమాల విషయంలో ఫ్యాన్ వార్ మొదలైంది. రామ్ చరణ్ తమ ఐకాన్ స్టార్ను ఫాలో అవుతున్నాడని, అందుకే పెద్ది సినిమా చేస్తున్నాడని, అయినా తమ హీరో రేంజ్ కలెక్షన్స్ కష్టమని ఐకాన్ స్టార్ ఫ్యాన్స్ నెట్టింట పోస్టులు పెడుతున్నారు. అట్లీతో బన్నీ చేయబోయే సినిమా డిజాస్టర్ అవుతుందని, ఇదే రిజల్ట్ అంటూ చరణ్ ఫ్యాన్స్ పోస్టులు పెడుతున్నారు. ఇలా ఇద్దరు హీరోల ఫ్యాన్స్ నెట్టింట వాదులాడుకుంటున్నారు. ఇక ఇది చూసిన కొంతమంది నెటిజన్స్ మాత్రం హీరోలకు లేని నొప్పి మీకెందుకంటూ కాస్త హార్ష్గా, సెటైరికల్గా వారి తీరును విమర్శిస్తున్నారు. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్కు ప్రియాంక చోప్రా హ్యాండ్ ఇచ్చారని బాలీవుడ్లో టాక్. ఇక అసలు మ్యాటర్ ఏంటంటే, అప్పట్లో బాలీవుడ్ను వదిలి హాలీవుడ్కు మకాం మార్చిన ప్రియాంక చోప్రా ఇప్పుడు మళ్ళీ మన సినిమాల్లో బిజీ అవుతున్నారు. ఇప్పటికే జక్కన్న మహేష్ కాంబోలో తెరకెక్కుతున్న SSMB 29 సినిమాలో హీరోయిన్గా చేస్తున్నారు ఈమె. షూటింగ్స్లో పాల్గొంటున్నారు కూడా. ఇక ఈ సినిమాతో పాటే హృతిక్ డైరెక్షన్లో తనే హీరోగా తెరకెక్కుతున్న క్రిష్ 3 సినిమాలోనూ హీరోయిన్గా చేసేందుకు రెడీ అవుతున్నారట. దీంతో అల్లు అర్జున్ అట్లీ సినిమాకు డేట్స్ అడ్జస్ట్ చేయలేని పరిస్థితి మన పీసీకి వచ్చిందట. దీంతో చేసేదేం లేక బన్నీ అట్లీ మూవీకి ప్రియాంక నో చెప్పారని బీటౌన్లో ఓ టాక్ నడుస్తోంది. ఫిలిం అనలిస్టులు, ఫిలిం ట్రేడ్ నిపుణులు, ఫిలిం రిపోర్టర్లు వీరందరూ ఎప్పుడూ తెరకెక్కిన సినిమాలపై రిపోర్ట్స్ ఇస్తుంటారు. ఇప్పుడు త్వరలో పాన్ ఇండియా బాక్సాఫీస్ దగ్గర భీకర పోరు తప్పదంటూ తేల్చి చెబుతున్నారు. అది కూడా ప్రభాస్ సలార్ 2, ఎన్టీఆర్ దేవర 2 మధ్య బిగ్ ఫైట్ ఉండనుందని అంటున్నారు. ప్రస్తుతం ప్రభాస్ ఫౌజీ, రాజసాబ్ సినిమా షూటింగ్స్తో బిజీగా ఉన్నారు. ఈ సినిమా తర్వాత సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్లో స్పిరిట్ మూవీ చేయనున్నారు. ఆ తర్వాత కానీ సలార్ 2 సెట్స్కు వెళ్ళాడు. ఈలోగా సలార్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్తో డ్రాగన్ సినిమాను మొదలెట్టాడు. ఆ తర్వాత ఎన్టీఆర్ కొరటాలతో దేవర 2 చేయబోతున్నాడు. అలా మొత్తానికి దేవర 2, సలార్ 2 ఒకేసారి తెరకెక్కి దాదాపు ఒకే టైంలో రిలీజ్కు వచ్చే పరిస్థితి కనిపిస్తోంది ఇప్పుడు. దీంతో ఈ రెండు సినిమాల మధ్య బాక్స్ ఆఫీస్ దగ్గర భీకర పోరు తప్పదని ఫిలిం అనలిస్టులు ఇప్పుడే అంచనా వేస్తున్నారు. రెబల్ స్టార్ ప్రభాస్ మరోసారి వెకేషన్ వెళ్ళినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం రాజాసాబ్తో పాటు ఫౌజీ సినిమాలతో బిజీగా ఉన్న ప్రభాస్ కొన్ని రోజులు షూటింగ్స్కు బ్రేక్ ఇచ్చి ఇటలీ వెళ్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. తిరిగి రాగానే సినిమాలన్నీ పూర్తి చేయాలని చూస్తున్నారట ఈ స్టార్ హీరో. నాని హీరోగా శైలేష్ కొలను తెరకెక్కిస్తున్న సినిమా హిట్ 3 మే 1న విడుదల కానుంది ఈ చిత్రం. తాజాగా ఈ సినిమాకు సంబంధించిన అదిరిపోయే అప్డేట్స్ బయటికి వస్తున్నాయి. ప్రీ క్లైమాక్స్లో అదిరిపోయే ట్విస్ట్ ఒకటి ప్లాన్ చేస్తున్నారట మేకర్స్. అలాగే క్లైమాక్స్ కూడా నాని కెరీర్లోనే నెవర్ బిఫోర్ అన్నట్టుగా ప్లాన్ చేస్తున్నారు.
తెలుగుతో పాటు తమిళ్, కన్నడ, మలయాళ భాషల్లో నటించి తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్న హీరోయిన్ అభినయ. మూగా చెవుడు ఉన్నా కూడా తనదైన శైలిలో నటిస్తూ ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకున్నారు ఈమె. తాజాగా అభినయ పెళ్లి చేసుకున్నారు. ఈ ఫోటోలు నెట్టింట ట్రెండ్ అవుతున్నాయి ఇప్పుడు. యానిమల్ సినిమాతో బాలీవుడ్లో బిగ్ డైరెక్టర్ అయిన సందీప్ రెడ్డి వంగాను ఇప్పుడు అర్జున్ కపూర్ కాకా పడుతున్నారట. చాలా ఏళ్ల నుంచి సరైన హిట్ లేక సతమతమవుతున్న ఈ హీరో సందీప్ రెడ్డి లాంటి డైరెక్టర్తో సినిమా పడితే తిరిగి ట్రాక్లోకి ఎక్కవచ్చని థింక్ చేస్తున్నారట. దీంతో తనకు తెలిసిన సర్కిల్స్ ద్వారా ఈ స్టార్ డైరెక్టర్ను అప్రోచ్ అయ్యే ప్రయత్నం చేస్తున్నారట Arjun Kapoor. Good bad ugly సినిమాతో తన కెరీర్ బెస్ట్ ఓపెనింగ్స్ పట్టేసిన అజిత్ ఇప్పుడు తన సినిమాకు వస్తున్న కలెక్షన్స్తో ట్రెండ్ అవుతున్నాడు. ఇప్పటికే ఆదిక్ రవిచంద్ర డైరెక్షన్లో తెరకెక్కిన ఈ సినిమాతో జస్ట్ 3 రోజుల్లోనే 100 కోట్ల మార్కును టచ్ చేశాడు. ఇప్పుడు జస్ట్ 8 రోజుల్లోనే వరల్డ్ వైడ్ 196 కోట్ల రూపాయలను వసూలు చేశాడు. అంతేకాదు 200 కోట్ల వైపు అజిత్ సినిమా జెట్ స్పీడ్లో దూసుకుపోతోంది. డీజే టిల్లు సినిమాలతో బాక్సాఫీస్ దగ్గర వసూళ్ల సునామీ సృష్టించిన స్టార్ బాయ్ సిద్ధు జొన్నలగడ్డ తన లేటెస్ట్ ఫిలిం జాక్తో మాత్రం ఆ కలెక్షన్స్ను, సునామీని రిపీట్ చేయలేకపోతున్నాడు. ఇక రిలీజ్ డే రోజే నెగటివ్ టాక్ మూటగట్టుకున్న జాక్ మూవీ ఇప్పటి వరకు 8 రోజుల్లో వరల్డ్ వైడ్ కేవలం 4.65 క్రోర్ గ్రాస్ను మాత్రమే వసూలు చేసిందని రిపోర్ట్. అంతేకాదు 18 కోట్ల బ్రేక్ ఈవెంట్కు ఈ మూవీ చాలా దూరంలో ఉందని టాక్. దీంతో జాక్ మూవీ ప్రొడ్యూసర్కు భారీగా నష్టాలు తప్పవని ఇండస్ట్రీలో ఇన్సైడ్ టాక్.